ఈ ప్రపంచంలో అంతుచిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. కేవలం ఈజిప్ట్ పిరమిడ్లు, బెర్ముడా ట్రయాంగిల్ వంటివే కాకుండా ఇంకా చాలా రహస్యాలు ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయాయి. వాటిలో ఒకటి మన ఇండియాలోనే ఉంది. అదే కైలాస ఆలయం. మహారాష్ట్రలోని ఔరంగాబాద్కు యాభై కిలోమీటర్ల దూరంలో గల ముప్పై రెండు ఎల్లోరా గుహల్లోని కేవ్ సిక్స్టీన్లో ఈ ఆలయం ఉంది. రాళ్ళు, సిమెంట్ వంటివి ఏవీ ఉపయోగించకుండా కేవలం రాతి కొండను ఆలయంగా మలచడం దీని ప్రత్యేకం. పైగా దీన్ని కొండ దిగువ భాగం నుంచి కాకుండా పై భాగం నుంచి కిందకు చెక్కుకుంటూ వెళ్లడం మరో అద్భుతం. అయితే ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎందుకు నిర్మించారనేది ఇప్పటికీ రహస్యమే. టెక్నాలజీ అందుబాటులో లేని రోజుల్లో ఇంత అద్భుతమైన ఆలయాన్ని నిర్మించారంటే అస్సలు నమ్మబుద్ధి కాదు. ఈ రోజుల్లో ఇలాంటి ఆలయాన్ని నిర్మించాలంటే పక్కా బ్లూ ప్రింట్స్, ఇంజనీర్లు అవసరం అవుతారు. కానీ అప్పట్లో అవేవీ లేకుండానే కేవలం శిల్పులంతా కలిసి వంద అడుగుల ఎత్తైన కొండను ఆలయంగా చెక్కారంటే నిజంగా అద్భుతమే. పురావస్తు పరిశోధకుల అంచనాల ప్రకారం నాలుగు లక్షల టన్నుల రాయిని పద్దెనిమిదేళ్ల పాటు చెక్కి ఈ ఆలయాన్ని నిర్మించారని తెలిపారు. కానీ శాసనాల ప్రకారం ఈ ఆలయాన్ని క్రీస్తు శకం ఏడు వందల ఎనభై మూడులో పూర్తి చేసినట్లు ఉంది. ఇందులోని విగ్రహాలను పరిశీలించగా దాదాపు ఆరు వందలవ సంవత్సరంలో నిర్మాణం ప్రారంభించినట్లు తెలుస్తోంది. అంటే దీని నిర్మాణానికి నూట యాభై ఏళ్లు పట్టినట్లు సమాచారం. ఈ ఆలయాన్ని నాశనం చేసేందుకు ఔరంగజేబు తన సైన్యాన్ని పంపాడని, వారంతా మూడేళ్లు కష్టపడి కేవలం ఐదు శాతం మాత్రమే నాశనం చేయగలిగారని చెబుతుంటారు. ఈ ఆలయానికి వెళ్తే ఆ ఆనవాళ్లు స్పష్టంగా కనిపిస్తాయి. మూడు అంతస్తుల ఎత్తు ఉండే ఒకే రాయిని తొలుస్తూ అంత భారీ నిర్మాణం చేపట్టారంటే చాలా అద్భుతం అనిపిస్తుంది. ఆలయ గోడలపై రామాయణం, భాగవతం, మహాభారత గాథలను శిల్పాలుగా మలిచారు. ఆలయ ఆవరణలోని స్తంభం, దాని భాగంలోని సింహాలు, గ్రహాల శిల్పాలు ఆకట్టుకుంటాయి. ఇప్పటి వరకు అంతా ఈ ఆలయ నిర్మాణమే పెద్ద మిస్టరీగా భావించారు. కానీ దీని కింద మరో mystery దాగి ఉంది. అదే అండర్ గ్రౌండ్ సిటీ. దీని నిర్మాణాన్ని పరిశీలిస్తే దీన్ని నిర్మించడం మనుషుల వల్ల కాదని తెలుస్తోంది. ఆలయంలోని చెక్కిన రెండు అడుగుల సొరంగంలోకి మనిషి వెళ్లడం అసాధ్యం అనిపిస్తుంది. అలాగే ఆలయం దిగువన గుండ్రని రంధ్రాలు సైతం ఎంతో లోతుగా ఉన్నాయి. ఇవన్నీ పరిశీలిస్తే ఈ ఆలయం కింద ఓ అండర్ గ్రౌండ్ సిటీ ఉందని తెలుస్తోంది. ఈ చిన్నని గుహల నుంచి కిందకి వెళ్లాలంటే అతి చిన్న మనుషులు లేదా పిల్లల వల్లే సాధ్యం. ఈ నేపథ్యంలో వేల ఏళ్ల కిందట ఏలియన్స్ ఇక్కడ సంచరించాయా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అలాగే ఈ ఆలయం మీద ఉన్న కొన్ని శిల్పాల్లో చిన్న చిన్న ఆకారాల్లో ఉన్న రూపాలను చూస్తే అది నిజమే అనిపిస్తుంది. ఆలయంలో ఉన్న శివలింగంపై పోసే నీళ్లు ఎక్కడికి వెళ్తాయో తెలియదు. అవి ఆ కింద ఉన్న అండర్ గ్రౌండ్ సిటీలోకి వెళ్తాయనే సందేహాలు ఉన్నాయి. ఆలయం నేలకు ఉన్న రంధ్రాలు గాలి, వెలుతురు కోసం ఏర్పాటు చేసినవి కావచ్చని పలువురు చెబుతున్నారు. అయితే ఆ రంధ్రాల్లో చిన్నారులు పడిపోయే ప్రమాదం ఉందనే ఉద్దేశంతో ప్రభుత్వం వాటిని మూయించి వేసింది. మనుషులు వెళ్ళడానికి వీలులేని ఆ గుహల్లోకి డ్రోన్లను పంపించినట్లయితే మరిన్ని విషయాలను తెలుసుకోవచ్చు. అయితే ప్రభుత్వం ఇందుకు సిద్ధంగా లేదు.
గత నలభై ఏళ్ల నుంచి ఆ సొరంగాలు మూసే ఉన్నాయి. దీంతో ఆ గుహల్లో విలువైన నిధులు ఉండవచ్చనే సందేహాలు వ్యక్తం అవుతున్నాయి. ఈ కైలాస ఆలయం గురించి మరాఠీ ఇతిహాసాల్లో ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. స్థానిక రాజు తీవ్ర అనారోగ్యానికి గురవ్వడంతో అతడి భార్య శివుడిని ప్రార్థించింది. ఈ సందర్భంగా రాజు పూర్తిగా ఆరోగ్యవంతంగా కోలుకుంటే ఆలయాన్ని కట్టిస్తానని తెలిపింది. ఆ ఆలయం గోపురం చూసే వరకు తాను ఉపవాసం చేస్తానని మొక్కుకుంది. దీంతో ఆ రాజు కోలుకున్నాడు. రాణి మొక్కు తీర్చేందుకు అప్పటి శిల్పులు కొండను తొలచి ఆలయ నిర్మాణం చేపట్టేందుకు ప్రయత్నించారు. ఈ విషయం తెలుసుకున్న ఓ శిల్పి అలా నిర్మాణం చేపడితే ఆమె ఆలయ గోపురాన్ని చూసేందుకు కొన్ని వందల ఏళ్లు పడుతుందని చెప్పాడు. దీంతో ఆలయాన్ని ముందు నుంచి కాకుండా కొండపై భాగం నుంచి చెక్కుకుని వచ్చారు. ముందుగా ఆలయం గోపురాన్ని చెక్కి రాణిని ఉపవాస దీక్ష విరమించేలా చేశాడు. అందుకే ఈ ఆలయానికి అంత ప్రత్యేకత వచ్చిందని ఆ కథలో పేర్కొన్నారు. చివరగా చెప్పేది ఏంటంటే ellora guhalu మూడు ముఖ్యమైన నిర్మాణ కాలాలను కలిగి ఉన్నాయని పేర్కొన్నారు. ప్రారంభ స్థాయిలో హిందువులు, అలాగే బౌద్ధ దశ మరియు తర్వాతి హిందూ మరియు జైన దశలు అక్కడ నిర్మాణాలను కలిగి ఉన్నాయి. తొలి గుహలు త్రైకూటకాలు మరియు వాకాటక రాజవంశాల కాలంలో నిర్మించబడి ఉండవచ్చు. రెండోది అజంతా గుహలను ప్రాయోజితం చేసినందుకు ప్రసిద్ధి చెందింది. ఏది ఏమైనప్పటికీ కేవ్ ట్వంటీ నైన్ వంటి కొన్ని పురాతన గుహలు శివ ప్రేరేపిత కలచూరి రాజవంశంచే నిర్మించబడినవి. బౌద్ధ గుహలు చాళుక్య రాజవంశంచే నిర్మించబడ్డాయి. తరువాతి హిందూ గుహలు మరియు ప్రారంభ జైన గుహలు రాష్ట్రకూట రాజవంశంచే నిర్మించబడ్డాయి. చివరి జైన గుహలను యాదవ రాజవంశం నిర్మించింది. సో ఇది ఫ్రెండ్స్ ఎల్లోరా గుహల్లో నిర్మించబడ్డ ప్రాచుర్యమైన మిస్టరీస్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.